క్రైస్త లాడ్ ప్రియ దేవుని బిడ్లారా ప్రవణేశు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవుని బిడ్లారా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి వాక్యం చదవండి అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుచు ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన నూతనమైన వాగ్దానాన్ని చదువుకుందాం నెహమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదో వచనం చివరి మాట మీరు దుఃఖపడుకుడి యహోవ ఎందు ఆనందించుట వలన మీరు బలమొందెదరు ఆమెన్ హలే దేవుని బిడ్లరా శ్రేష్టమైన వాగ్దానాన్ని బహుసూటిగా ప్రభుయకాలం మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు చదువుకున్నాం కదా మీరు దుఃఖపడుకుడి యహోవ ఎందు ఆనందించుట వలన మీరు బలమునొందుదురు దేవుని బిడ్లారా మరి ఈ ఉదయకాలం ఒకవేళ దుఃఖముతో బాధతో కన్నీటితో ఒకవేళ ఉంటున్నారా అవమానము మరి నీ జీవితంలో ఎదురైనటువంటి నిందలను బట్టి దుఃఖముతో ఒకవేళ కృంగిన స్థితిలో ఉంటున్నావా అయితే ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన మనకు అనుగ్రహించిన వాగ్దానం ఇది మీరు దుఃఖపడకుడి ఎందుకు అంటే యహోవాను బట్టి మీరు ఆనందించట వలన యహోవాను బట్టి నీ దేవుణ్ణి బట్టి నువ్వు ధైర్యం పొందుట వలన నీవు ఆనందించట వలన నువ్వేం కాబోతున్నావంటే బలం పొందుకోబోతున్నావు ఏదేది నీ వల్ల ఇప్పటి వరకు జరగలేదో ఏదేది నువ్వు సాధించలేకపోయావో మరి అట్టి వాటన్నిటిని తిరిగి పొందుకోవటానికి జయం పొందుకోవటానికి వాటన్నిటిని నువ్వు సాధించుకోటానికి నీవు దేవుని ఎందు ఆనందిస్తే ఆయన నీకు తన శక్తిని తన బలాన్ని అనుగ్రహించబోతున్నాడు కాబట్టి గత కాలంలో జరిగిపోయినటువంటి పరిస్థితులను బట్టి వచ్చిన నింద అవమానాన్ని బట్టి ఇంకా అదే రీతిగా కృంగి కూర్చొని దుఃఖపడుతూ ఉండిపోవద్దు కానీ దుఃఖముతో నీ దినములను కొనసాగించొద్దు కానీ దేవుడు ఏమంటున్నాడంటే భూని బట్టి మనం ధైర్యం తెచ్చుకుందాం దేవుని బట్టి మనం ఆనందించినప్పుడు ఆ శక్తిని పొందబోతున్నాం ఆయన ఇచ్చే బలాన్ని పొందుకోబోతున్నాం దుఃఖపడిన సమయం ఇంకనూ చాలు దుఃఖిస్తూ కృంగిపోతూ ఏడుస్తూ సమయాన్ని మనం వృధా చేయక ప్రభు ఇచ్చినటువంటి సమయాన్ని దేవుని కార్యముల కొరకు రెండోదిగా నీవు ఈ లోకంలో చేయవలసినటువంటి పనుల విషయమై చదువులు కావచ్చు ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు కుటుంబం కావచ్చు దేని దేనికోసం నువ్వు ప్రయాసపడవలసి ఉన్నదో నువ్వు జరిపించవలసి నడిపించవలసిన బాధ్యతలు వాటన్నిటి కొరకు ప్రార్థనా పూర్వకంగా దేవుని సహాయం పొందుకొని నిలబడితే దేవుడు ఏం చేయబోతున్నాడంటే నీకు బలాన్నిచ్చి నువ్వు చేయవలసిన కార్యములను నీ ద్వారా మరి దీవెనకరంగా జయకరంగా ప్రభు జరిగించబోతున్నాడు ఇక్కడ నెహమ్య తన ప్రజలు అందరూ కూడా మరి ఆ యొక్క ఎరుశలేం ప్రాకారములను కట్టుట విషయంలో మరి ఎదురైన సవాళ్ళులను బట్టి శత్రువుల యొక్క మాటలను బట్టి వ్యతిరేకతలను బట్టి మరి కొంతకాలం వేదన పడ్డారు మరి కొంతకాలం పోరాడారు కొంతకాలం దుఃఖముతోనే కొనసాగినారు కానీ వారు దేవుని నామాన్ని జ్ఞాపకం చేసుకునేప్పుడు మరి ఎంతగానో బలం పొంది వారు కట్టాలనుకున్న ప్రాకారాలు అన్నిటిని కూడా జయకరంగా ముగించారు కట్టారు దేవుని యొక్క మందిరం కొరకు వారు చేయవలసిందంతా చేసి అక్కడ మరొక మాటను మనం వింటున్నాం హోమాన్ని బట్టి మీరు ధైర్యం పొందితే ఆనందిస్తే మీరు ఇంకా బలం పొందుకుంటారనే మాట అవును దేవుని బిడ్డారా ఆత్మీయులంగా మన జీవితంలో అనేకమైన పోరాటాలు వస్తాయి మన రక్షణ ప్రాకారాలు ఒక్కొక్కసారి మరి కదిలిపోతూ ఉంటాయి షేక్ అయిపోతూ ఉంటాయి కొన్ని విషయాలను బట్టి కానీ అటువంటి సందర్భంలో మనం దుఃఖపడటం మానేసి మన దేవుణ్ణి బట్టి ఆనందించడానికి ప్రయత్నిస్తే మన మనం నిలబడ్డానికి సిద్ధపడితే మనల్ని మనం ప్రోత్సహపరచుకోగలిగితే దేవుడు మరి అట్టి వారికి ధైర్యాన్ని ఇస్తాడు బలాన్ని ఇస్తాడు శక్తిని ఇస్తాడు నిశ్చయంగా ఆయన తన కార్యములను తన ప్రజల ద్వారా జరిగించుకోబోతున్నాడు ఈ రోజు వరకు ఏదేది నీ జీవితంలో జరిగిందో వాటన్నిటి విషయమై పశ్చాత్తాపంతో మరి మార్మన్స్ పొంది ఇక ఆ దుఃఖం నుంచి విడుదల పొందు ప్రభు వైపు ఇక నీ ద్వారా దేవుడు అద్భుత కార్యాలు జరిగించబోతున్నాడు ఆ మెయిన్ కాబట్టి మరి అందరం సంతోషపడదాం ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకుందాం దేవుడిని బట్టి ఆనందిద్దాం దేవుడు మన కార్యాలను జరిగించిపోతున్నాడు మరి ఈ సమయంలో ఈ శ్రేష్టమైన వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్నట్లుగా దయచేసి ప్రార్థన చేసుకుందాం అందరం కళ్ళు మూసుకొని ప్రార్థన స్తోత్రం తండ్రి థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ గాడ్ ఏసయా మీకు వందనాలు స్తోత్రములు ఇదే కాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభు మీరు దుఃఖపడకుడని అవును తండ్రి యహోవాను బట్టి ప్రభువా మేము ఆనందించినప్పుడు మీరు బలం పొందుదురని ప్రభా నువ్వు సెలవిస్తున్నావు నీవు ఇచ్చిన నీ శ్రేష్టమైన వాగ్దానం బట్టి వందనములు ప్రభు ఎందరెందరో గత కాలంలో జరిగినటువంటి పోరాటములు నిందలు శ్రమలు అవమానాలను బట్టి ఇంకను ఎదురైనటువంటి అపకీర్తిని బట్టి ప్రభువ మరి నైనా వేదనతో అవమానంతో దుఃఖముతో ప్రభు ఉంటున్నారు కానీ కారుస్తున్నారు ప్రజలందరినీ మీరు దర్శించండి ఇక నువ్వు ప్రభావం ఆ సమయం మేము వ్యర్థం చేసుకోక దుఃఖముతో మా దినములను కొనసాగించక నిన్ను బట్టి ఆనందిస్తూ నిన్ను బట్టి ప్రభావం మమ్మల్ని మేము ప్రోత్సాహపరచుకునేటటువంటి అయ్యా నవీన స్థితిలోనికి ప్రభావం మమ్మల్ని తీసుకురమ్మని వేడుకుంటున్నా ఎందరూ చెదిరిన హృదయాలతో పగిలిన హృదయాలతో ఉంటున్నారు ఉదయకాలం మరి హృదయాంతరంగంలోని ప్రతి దుఃఖమున కన్నీరు తండ్రి ఏసు నాములు ఇప్పుడే తుడిచివేయబడును గాక అయ్యా వారి కన్నులలోని ప్రభు ప్రతి బాష్ప బిందువును తనిను నువ్వు తుడిచివేసే దేవుడు దుఃఖమునకు ప్రతిగా మాకు సంతోషం అయ్యా నాట్యంను ప్రభను దయచేసే దేవుడు ఈ కాలం ఇక నువ్వు దుఃఖించటం మాని మేమందరం కూడా ప్రభు నిన్ను బట్టి ధైర్యం తెచ్చుకునే వారిగా ఆనందించే వారిగా బలం పొందేవారిగా ఉండుటకు సహాయం దయచేయండి ప్రతి విధమైన నాయన కుటుంబాల్లో నీ కార్యం ఇదే జరగాలి రక్షణ లేని బిడల జీవితాల్లో రక్షణ కార్యం మారు మనసు కృప కలుగును గాక అనేకులు ప్రభా నీ తట్టు తిరిగే కృప కలుగును గాక ఎవరి బిడ్డల్లో మార్పు కలగజేయండి అయ్యా స్త్రీలలో పురుషుల్లో తండ్రి సంబంధమైన మార్పుని కలగజేయండి ప్రభా నీ సన్నిధిలో హత్తుకొని ఉండే కృపను నిన్ను హత్తుకొని ఉండే కృపను మా అందరికీ దయచేయండి ఇదే కాలం ఎవరెవరు నష్టాల్లో ఉన్నారో ఏ ఏ ప్రభా నైనా తన్ని చవి చూస్తున్నారటి వారందరికీ విడుదల వ్యాపారాలు ఉద్యోగంలో చేచిన ప్రయత్నములు అన్నింటిలో సఫలత కలుగును గాక ఈ నూతన సంవత్సరం వారి జీవితంలో మేలైన కార్యాలు జరగాలి వారిని ఆశీర్వదించండి సమాధానంతో నిలబెట్టండి వారి తలలను పైకి లేవనెత్తండి ప్రభా సమస్త భూమి మీద ఉన్న ప్రజలందరికంటేనైనా వారు హెచ్చించబడినట్లు కృప గాక నీ వైపునైనా శ్రద్ధ నిలిపే మనసు మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ దినం కోర్టు కేసులు భూతగాద నానా విధమైన అల్లర్లు గొడవలు అన్నిటి బిడ్డలకు విడుదల రావాలి ఆత్మీయంగా మంచి సమాధానం పొందుకోవాలి ఇది ఉదయకాలం వారు చేయించిన ప్రతి పనులు ప్రభా సఫలమవును గాక విడుదల మేలు లాభం అయ్యా ఉపకారములతో నీ బిడ్డలు నింపబడదురుగాక ఆశీర్వద మని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న ప్రియబిడ్డలందరినీ దర్శించండి వారి జీవితాల్లోని ఈ దినం దీవెనకరంగా ప్రభా అనుగ్రహించండి అయ్యా మేలు వారి జీవితంలో దయచేయి వారిని ఆశీర్వదించమని దీర్ఘాయుష్తో వారిని నింపమని మీ చేతులకు అప్పగిస్తూ ఏసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రైస్ ప్రైజ్ అలవాటు దేవుని బిడ్లారా మరొకసారి శ్రేష్టమైన వాగ్దానాన్ని మీరు వీక్షించండి లైక్ చేయండి అనేకులకి షేర్ చేయండి క్రొత్తగా చూస్తున్న వారు మీరు ఎవరైనా ఉన్నట్లయితే పాస్టర్ టీ రాజు అనే మన ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఆల్లో ఉంచండి రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి ఫాలో అవుతూ ఉండండి ప్రతి ఉదయకాలం ఈ వాగ్దానం అట్లాగనే ప్రతి ఆదివారం మరి ఉదయకాలం ఆరున్నర నుండి ఆదివారపు ఆరాధన లైవ్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరుగుతుంది ఆ యొక్క ఆరాధన లైవ్లో మీరు పాల్గొనండి అనేకమైన టెస్ట్ మనీస్ అప్లోడ్ అవుతూ ఉన్నాయి వర్తమానాలు అప్లోడ్ అవుతున్నాయి వాటి ద్వారా మీరు ఎంతగానో బలపరచబడబోతున్నారు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును ఆశీర్వదించునుగాక గాడ్ బ్లెస్ యూ క్రైస్తులో